Telangana ప్రాంతంలో ఒక ఉపాధ్యాయుడు, తెలుగు ఉపాధ్యాయుడు పాఠం చెబుతుంటే ఓసారి డిఈఓ గారు పరీక్షకు వస్తారు అని చెప్పి తెలిసింది. తెలిసి ఆ ప్రధానోపాధ్యాయుడు కూడా ఈయన్ని పిలిచి, ఇగో ఉపాధ్యాయులందరూ జాగ్రత్తగా ఉండాలి, రేపో ఎల్లుండో మనకి డిఈఓ గారు వస్తారు, రేపే అని చెప్పారు, జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా తెలుగు మాస్టర్ మీరు జాగ్రత్త చూసుకోండి, మేము తెలుగు అడుగుతారు అందరూ. మన డిఈఓలకి ఎలా ఉంటుందంటే వాళ్ళకి లెక్కలు ఇంగ్లీషు రాని వాళ్ళు ఉండేవారు పూర్వం, తెలుగు ఏదో అందరికీ లోకు, అందుకని తెలుగు మాస్టర్ పాఠం అందరూ చూస్తారు, కొంచెం జాగ్రత్తగా చెప్పండి, ఆ మోటివేషన్ అన్ని చూసుకోండి, పద్ధతిగా లేకపోతే డిఈఓ గారు నన్ను అంటారు. అంటే సరేనండి సరేనండి. ఈ నిజానికి ఆ మర్నాడు చెప్పవలసిన పాఠం సర్వనామాల గురించి చెప్పాలి. నామవాచకం సర్వనామం కదా, సర్వనామం. అంత ముందు రోజు ఎప్పుడో నామవాచకాల గురించి చెప్పాడు ఆయన, ఇప్పుడు సర్వనామాలు చెప్పాలి. నామవాచకమునకు బదులుగా వాడబడిన సర్వనామము. ఈ నిర్వచనాన్ని జనం నుంచి రాబడడం కష్టం. వ్యాకరణ పాఠాలకి ఈ నిబంధన లేదు, ఎందుకంటే వాళ్ళని చెప్పమంటే పిచ్చి పిచ్చి ఉదాహరణలన్నీ చెబుతారు. అందుకని ఉపాధ్యాయుడే చెప్పేసి నేరుగా నేర్పించవచ్చు, మళ్ళీ మధ్యలో ఏమైనా చలోక్తుల ద్వారా సరదా కూడా చెప్పచ్చు. ఈయన ఈ సర్వనామం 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 ఎలా రప్పించాలి ఎలా రప్పించాలి రాత్రి అంతా నిద్ర లేకుండా ఆలోచించాడు. పైగా కొంచెం పలుకుబడి చేతకాని వాళ్ళు సర్వనామం అనలేకపోతే సర్వనామం సర్వనామం రా కింద వావత్తు పెట్టడం మానేసి రా వేరుగా వా వేరుగా పలుకుతారు. ఈయనకి వెంటనే ఒక మెరుపు పెరిసింది, సర్వనామం. ఎందుకంటే సర్వ తెలంగాణ ప్రాంతంలో కుండలని పెద్ద పెద్ద బాణ లాంటి కుండలని సరవ అంటారు. ఆ సర్వెత్తుకురా సర్వెత్తుకురా అంటారు. అందులో ఏదో ధాన్యం పోయడం ఏదో జరుగుతుంది, ఆ సర్వెత్తుకురా అంటారు. అందుకే నేను వెంటనే ఆలోచన వచ్చి మర్నాడు తరగతికి ఒక పెద్ద సరవ, అలాగే ఒక చిన్న కొబ్బరి చిప్పలో ఈ సున్నబొట్లు పెట్టేటువంటి సున్నం పోసుకుని వెళ్ళాడు. నామం పెడతారు సున్నం, అది అటువంటిది పోసుకుని వెళ్ళాడు. ఎవరికి ఇది ఎందుకని అర్థం కాబట్టి ఎవరో కుర్రాళ్ళు రే తర్వాత తీసుకుని ఉండరా పని ఉందన్నాడు. తీరా పాఠం మొదలుపెట్టారు. మొదలుపెట్టాక మరి సర్వనామం రాబట్టాలి, డిఈఓ గారు చూస్తున్నారు ఓ పక్క ఎలాగా అని చెప్పి నామవాచకానికి బదులుగా వాడబడే సర్వనామం అంటే అంత ఆలోచన పిల్లలకి రాదు, వాళ్ళకి ఏం చెప్పాలో తెలియదు. అందుకని నేను అది తీసుకొచ్చాడు, ఆ బలమే పెట్టాడు. ఇదేందిరా ఇదేందిరా అన్నాడు. సర్వసార్ సర్వసార్ అన్నాడు. వెంటనే ఈ కొబ్బరి చిప్పలో ఉన్న నామం ఈ నామాలు పెట్టి సున్నం తీసి దానికి నామాలు పెట్టి ఇవేంట్రా ఇవేంట్రా అన్నాడు. నామాలు సార్, సర్వ నామం సర్వనామం. ఇప్పుడు మనం సర్వనామాలు చెప్పుకున్నాం తీసుకోండి అన్నాడు. అంతే. ఈ చెప్పే సర్వనామాలకి దీనికి ఏమైనా సంబంధం ఉందా అంటే ఒక బుద్ధి ప్రజ్ఞ వికసించడం కోసం చెప్పినటువంటి విధానాన్ని దాన్ని సాంకేతికంగా తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. నిజానికి సర్వనామాలు చేయాలి అంటే చాలా ఆసక్తిగా ఎవరైనా పేరు చెప్పమని, ఆ అబ్బాయి గో చూడండి సురేష్ బడికి వెళ్ళాడు, మళ్ళీ తర్వాత ఇంకేం చేశాడు రా సురేష్ తరగతి గదిలో కూర్చున్నాడు, మళ్ళీ తర్వాత సురేష్ పుస్తకం తీశాడు. అప్పుడు వెంటనే ప్రశ్న, ఒరేయ్ ఈ రెండోసారి మూడోసారి సురేష్ వాడకుండా ఏం వాడితే బాగుంటుందో ఆలోచించండి రా అంటే వాడు బడికి వెళ్ళాడు, ఆ సురేష్ బడికి వెళ్ళాడు, అతను పుస్తకం తీశాడు, అతను చదువు మొదలుపెట్టాడంటే ఈ అతను అతను అని మనం వాడేమే అదే సర్వనామం రా అబ్బాయి, నామవాచకానికి బదులుగా వాడాం కదా అని ఒక మాటలో చెప్పచ్చు. నిజానికి కాస్త వేదాంతంలోకి వెడితే ఒక గంభీరంగా చివరి మాట, నామవాచకానికి బదులు వాడబడేది సర్వనామం, కానీ వేదాంత శాస్త్రం ప్రకారం సర్వనామానికి బదులుగా వాడేదే నామవాచకం.
ఎందుకంటే మనం పెట్టుకున్నటువంటి ఇది బల్ల, కుర్చీ, నది, చెరువు, చెట్టు, పుట్ట, ఇవన్నీ నామవాచకాలు. కానీ ఇవన్నీ ఒకే ఒక స్వరూపం, భగవత్ స్వరూపం. ఆ భగవంతుని తత్ అంటారు. భగవంతుని గురించి వేదం ఏమీ చెప్పలేక, ఏ పేరు పెట్టలేక, ఏ రకంగానూ వర్ణించలేక తత్ అంది. తత్వమసి, అది నువ్వే అవుతున్నావు అంది. అంచేత ఆ తత్పదార్థం మనకు తెలియడం కోసం దాన్నింటినీ తత్ తత్ అంటే మరి కుర్చీయో బల్లో ఏమి చెప్పకుండా తత్తు పట్టుకురా, తత్తు అక్కడ పెట్టు, తత్తు భోజనం చేయి, తత్తుకు వెళ్ళావంటే తత్తు కొడక అంటారు చివరికి. అన్నిటికీ తత్ అని అన్ని భగవత్ స్వరూపాలే. ఆ భగవత్ స్వరూపాన్ని మనకి వ్యవహార జ్ఞానం కోసం పనులు నడవాలి కాబట్టి ఇది కుర్చీ, అది బల్ల, ఇది మనిషి, ఆడ మొగ అని పేర్లు పెట్టారు. అయితే నిజానికి వేదాంత శాస్త్రంలో కడితే సర్వనామానికి బదులుగా వాడబడేదే నామవాచకం. ఇంత గమ్మత్తుగా వ్యాకరణం నుంచి మళ్ళీ మనం చమత్కారంగా వేదాంతంలో కూడా వెళ్ళాం.